యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు కేంద్రంలో మార్చి 8న మహాశివరాత్రి సందర్భంగా శివభక్తుల జాగరణ నేపథ్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించనున్న మండల స్థాయి పాఠశాలల సాంస్కృతిక కార్యక్రమాల కరపత్రికలను ఆవిష్కరించిన పిఎస్సిఎస్ చైర్మన్ జిల్లాల శేఖర్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ జెన్నాయి కోడె నగేష్, మాజీ సర్పంచ్ యాస లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎంపీపీకి స్వర్గీయ జెన్నాయి కోడె అమృతమ్మ శంకరయ్య జ్ఞాపకార్థం ప్రతి ఏడాది మాదిరిగానే ఆనవాయితీగానే నేతాజీ మరియు శివాజీ యువజన మండలి మరియు పాలసంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహాశివరాత్రి మండల స్థాయి పాఠశాలల సాంస్కృతిక కార్యక్రమాలు అఖిలపక్ష నాయకులు, యువజన సభ్యులు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థుల సహకారంతో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది.
చెన్నైకోడే అమృతమ్మ శంకరయ్య ఎక్స్ఎంపీపీ జ్ఞాపకార్థం మరి మండల స్థాయి పాఠశాలల సంస్కృత కార్యక్రమాలకు మరి నేతాజీ మరి శివాజీ యువజన మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరగబోయే సంస్కృత కార్యక్రమాలకు ఈరోజు మరి కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన పిఎస్సిఏ చైర్మన్ జిల్లాల శేఖర్ రెడ్డి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారు, శ్రీ రామలింగేశ్వర దేవస్థాన కమిటీ అధ్యక్షులు ఐలయ్య గారు, మరి ఈనాటి కార్యక్రమానికి నిర్వాహకులు నేతాజీ యువజన మండలి అధ్యక్షులు చంతనరాజు గారు, శివాజీ యువజన మండలి అధ్యక్షులు మల్లేష్ గారు, మరి అఖిలపక్ష నాయకులు <clears throat> మరి కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు మల్లేష్ గారు, మరి ఎస్విఎం ప్రిన్సిపాల్ నర్సయ్య సార్ గారు, మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి నేతాజీ శివాజీ యువజన మండలి సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మరి మండల స్థాయి పాఠశాలల సంస్కృత కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా నేతాజీ శివాజీ యువజన మండలి సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్నటువంటి మరి విద్యార్థిని విద్యార్థులకు, గ్రామ ప్రజలకు, మహాశివరాత్రి భక్తులందరికీ మీ అందరూ మరి తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తూ, రేపు శుక్రవారం జరగబోయే మరి మండల స్థాయి సంస్కృత కార్యక్రమాలు సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అయ్యే కార్యక్రమానికి మన గ్రామ మండల ప్రజాప్రతినిధులు హాజరవుతారు. కావున మరి నేతాజీ శివాజీ యువజన మండలి సభ్యులందరూ మరి మీ యొక్క బాధ్యతను <clears throat> మర్చిపోకుండా మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, మహాశివ భక్తులందరూ మరి జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల హై స్కూల్కు మరి హాజరవుటకు మీరు తగు చర్యలు తీసుకోవాలని మరి నేతాజీ శివాజీ అధ్యక్షులను, ప్రధాన కార్యదర్శులు, సభ్యులందరినీ పేరు పేరున మరి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు, అఖిలపక్ష నాయకులందరూ మరి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.